ఒక స్త్రీని చూసి హృదయంలో అతిగా ఆశపడుతున్నావా? ఆ స్త్రీని అనుభవించాలని ఆ అపవిత్రమైన కార్యక్రమానికి దూరంగా ఉండాలి. ఒక చెల్లిని చూసి అలా ఆశపడగలవా? ఒక అమ్మను చూసి అలా ఆశపడగలవా? బైబిల్ ఏముందో తెలుసా? స్త్రీని ముట్టుకుండుట పురుషునికి మేలు అని ఉంది. కానీ ఈరోజు టచ్ చేసి మాట్లాడుతున్నారా? దగ్గరికి వెళ్ళి చెయ్య చెయ్యి హ్యాండ్ స్పర్శించి మాట్లాడుతున్నారా? మీ మేలు కోరి చెబుతున్నాను, అలా చేయడం చాలా తప్పు. భార్యను తప్ప మిగతా వారందరూ మన చెల్లెళ్ళు, అక్క, అమ్మతో సమానం. జ్ఞానంతో నువ్వు నాకు అక్కవని అని చెప్పమన్నాడు. ఇంకో తెలుసా, దాటి వలన ఏర్పడే ఆ అక్రమ బంధాల వలన జీవితాలు పాడైపోతాయి. ఈరోజు సమాజంలో భర్తను కాదని మరొక వ్యక్తితో మరి అపవిత్ర కార్యక్రమాన్ని జరిగిస్తున్న స్త్రీలు, భార్యను కాదని మరొక స్త్రీతో అపవిత్ర కార్యక్రమాన్ని జరిగిస్తున్న పురుషులు, ఇలా చేయటం వలన కుటుంబం రోడ్డును పడటమే కాదు, సంసారం చల్లా చెదిరైపోవడం, ఆ తర్వాత అనేక మంది మరణాలు చూడటం, ఒక విషాదంలోనికి వెళ్ళిపోతున్నారు. వద్దండి, సమాజాన్ని మేలుకొల్పే మాటలు బైబిల్ చెబుతున్నప్పుడు బైబిల్ నేర్చుకుంటున్న వారు కానీ బైబిల్ నేర్చుకున్న వారు సమాజానికి చేయవలసిన హితోపదేశం ఏంటంటే, కుటుంబం అనేది చాలా విలువైనది. పెద్దలు కుదిర్చిన సమాజంలో అందరి మధ్య ప్రమాణం చేసి పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు చివరి వరకు భార్యాభర్తలుగా, ఒక మంచి కుటుంబంగా, ఆదర్శవంతమైన దంపతులుగా నలుగురికి దేవునికి కనబడాలి. అలా కనబడే విధంగా ఉండమన్నప్పుడు రహస్యమైన పాపములు చేయుటకు, రహస్య కార్యక్రమాలు చేయటానికి ఇష్టపడటం చాలా తప్పు. భర్తలో లోపం ఉంటే భార్యగా సరిదిద్దుకో, భార్యలో లోపం ఉంటే భర్తగా నువ్వు సరిదిద్దుకో, అంతే తప్ప లోపాలు రోడ్డు మీదకి తెచ్చుకోవద్దు. అలా తెచ్చుకొని నీ కుటుంబాన్ని అల్లరిపాలు చేసుకోవద్దు. దేవుడు కోరుకుంటున్న కుటుంబం తన భార్యతో, తన బిడ్డలతో భోజనము బల్ల మీద, భోజనము బల్లపు చుట్టూ కూర్చొని అందరూ కలిసి భోజనం చేస్తే అటువంటి ఆనందం ఏమండి ఎంత బాగుంటుందో తెలుసా? అటువంటి ధన్యత, అటువంటి భాగ్యం దేవుడు ఎవరికి ఇస్తాడంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి. మీకు చెప్పాలనుకుంటున్న ఒక చిన్న విషయం ఏంటంటే, కుటుంబాలుగా కట్టబడిన మీరు దేవుని ఎడల భయభక్తులు కలిగి క్రీస్తు చూపిన మార్గంలో నడుచుకుంటే మీరు దీవించబడిన కుటుంబాలుగా కనిపిస్తారు.